Kolkata lady doctor murder rape విషయంలో ఆ హాస్పిటల్లో జరిగింది ఒకసారి రెండుసార్లు జరిగింది, ఒక్కసారి మర్డర్ చేశారు, ఆమె ఒక్కసారే చనిపోయింది. కానీ సోషల్ మీడియా ప్రతిరోజు ఆమె ఫోటోలు పెట్టడం, ఆమె పేరు, ఆమె వయసు, ఏ ఏ పార్ట్ చూసినప్పుడు కనిపిస్తుంది, ఎంత బట్టలు లేకుండా ఉంది, ఎంత బ్లడ్, ఈ దరిద్రం ఎందుకమ్మా ఇదంతా? దయచేసి ఇప్పటి నుంచి ఆమె ఫోటోలు పెట్టడం మానేయండి. ఆమెను ఒక్కసారే మానభంగం చేశారు. సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా ఆమె కాళ్ళు ఇలా ఉన్నాయి, ఆమె అమ్మ ప్రైవేట్ పార్ట్స్ గురించి అవసరమారా ఇదంతా? కుక్క నా కొడకల్లారా, విధవ నా కొడకల్లారా. మన ఇళ్లలో జరిగినప్పుడు ఇలాంటి వేరే వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటుంటే ఎంత చండాలంగా ఉంటుంది, ఎంత ఆత్మక్షోభిస్తుంది. నిజంగా తనైతే దురదృష్టవంతురాలు. ఉన్నత కుటుంబంలో పుట్టిందో లేదో అదంతా పక్కన పెడితే, మంచి చదువు చదువుకుందో లేదో పక్కన పెడితే, ఘోరాతి ఘోరంగా నరకం అనుభవిస్తుంది ఆమె. ఎలా రాయిలా? సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే, ఈ సంజయ్ రాయ్ అన్నవాడు మొదట దొరికినప్పుడు అవును నేనే చేశాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పీకుతారో పీక్కోండి అన్నారు. అయినా వాడిని ఏం పీకలేదు. సిబిఐ హ్యాండ్ ఓవర్లో తీసుకొని వాడిని విచారిస్తే నేనొక్కనే కాదు ఇంకా 6 మంది ఉన్నారు అని చెప్పాడు. ఆ 6 మందిలో మమతా బెనర్జీ గారి మేనల్లుడు కూడా ఉన్నాడు. ఆడి పేరు కానీ మిగతా వాళ్ళు ఏం చేశారు అన్నది కానీ సిబిఐ ఇంకా బయటికి పెట్టట్లేదు. మమతా బెనర్జీ మాత్రం దేక్ మేరా రౌడీజం అని బిల్డప్ ఇచ్చింది. న్యాయం కావాలని రోడ్డు మీదకి వచ్చింది. న్యాయం చేయాల్సింది ఆమె, ఎందుకంటే ఆమె ముఖ్యమంత్రి. పోనీ పోలీసు వాళ్ళు ఏమైనా జాప్యం చేశారా అంటే వెస్ట్ బెంగాల్ ఆమె హోమ్ మినిస్టర్ కూడా, హెల్త్ మినిస్టర్ కూడా ఆమె. ఆమె కనుసన్నలు దాటి ఏది జరగదు. సాక్ష్యాలు తారుమారు జరిగే దగ్గర నుంచి ఆ లేడీ డాక్టర్ తల్లిదండ్రులు వచ్చినప్పుడు 3 అవర్స్ లేట్ అవ్వడం గురించి అన్నీ ఆమెకు తెలిసే జరిగాయి. న్యాయం జరగకపోగా సోషల్ మీడియా దీని గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఆమె పేరు మెయిన్గా కనీసం ఆ ఫోటో అయినా లేకుండా కళ్ళు మొక్కు ఏదైనా కనిపించకుండా బ్లర్ చేసేసి వీడియోలు చేస్తే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. Thank you so much.